హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు మా లంచ్ కోసం ఏం ప్రిపేర్ చేస్తున్నానో అయితే షేర్ చేస్తున్నాను. మార్నింగే నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా అయితే బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు. టైం ఉంది అని చెప్పేసి అయితే కొన్ని పనులు ముందుగానే చేసి పెట్టేసుకుంటున్నాను. ఈరోజు మా లంచ్ కోసం అయితేనేమో టమాటో పప్పు చేస్తున్నాను. కాకరకాయతో తాలింపు ప్రిపేర్ చేస్తున్నాను. దోసకాయ మామిడికాయ వేసి అయితే పచ్చడి కూడా ప్రిపేర్ చేస్తున్నాను. కాకరకాయ తాలింపు అయితే కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి దాన్ని పప్పుతో తిన్నావా అంత మంచిగా ఏమీ అనిపించదు నాకైతే. పప్పులతో అయితే బాగుంటుంది కానీ పప్పుతో అయితే అంత ఏం బాగుండదు. నాకైతేనేమో పచ్చడి వేసుకొని కాకరకాయ తాలింపుతోనే అయితే తినేస్తాను అనమాట. లేదు రసంతో అయినా అయితే బాగుంటుంది కాకరకాయ తాలింపు. తాలింపులో వేసుకొని తినడం కోసం అయితే ఈరోజు దోసకాయ మామిడికాయ వేసి అయితే పచ్చడి కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పచ్చడి అయితే ఒక 2-3 వీక్స్ అయితే స్టోర్ ఉంటుంది, ఎక్కువ రోజులైతే ఏమీ ఉండదు. కాకరకాయ తాలింపు చేయడం కోసం అయితేనేమో కాకరకాయని కడిగేశాను. మధ్యలో అయితే కట్ చేసేసి లోపల ఉండేటువంటి సీడ్స్ అన్నీ తీసేసి సన్న ముక్కల్లాగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. మీకు కావాలి అంటే పైన కూడా కొంచెం పీల్ చేసేసుకోవచ్చు. పైన అంతా జిగ్జాగ్గా ఉంటుంది కదా, అదంతా పీల్ చేసేసి మీరు ఫ్లాట్గా అయినా చేసేసుకొని తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు. నేను తీసుకొచ్చిందే 4 కాకరకాయలు. ఇంకా పైన అంతా పీల్ చేసేసాను అనుకోండి అసలు ఏమీ మిగలదు. అందుకనేసి అయితే పైన ఏమీ నేను తీయలేదు. పైన తీయడం వల్ల అయితే మీకు కొంచెం చేదు తగ్గుతుంది. మాకు చేదున్నా పర్లేదు అని చెప్పేసి అయితే నేను అలాగే యాడ్ చేసేసాను. కాకరకాయ ముక్కల్లో అయితే కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేసి కొంచెం గట్టిగా పిండేసామనుకోండి వాటర్ అంతా బయట వచ్చేస్తాయి. నేనైతే ఇప్పుడు ఉప్పు పసుపు వేసి బాగా మిక్స్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రై చేసే ముందు అయితే వాటిని పిండేస్తాను అనమాట. అలా పిండడం వల్ల లోపల ఉండేటువంటి చేదైతే కొంచెం తగ్గుతుంది. దోసకాయ పచ్చడి కోసం అయితేనేమో దోసకాయను కూడా పైనంతా పీల్ చేసుకొని లోపల ఉండేటువంటి సీడ్స్ అయితే కూడా తీసేసి కడిగేసి అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకుంటాను. చెమ్మంతా వెళ్ళిన తర్వాత అయితేనే ముక్కలు కట్ చేసేస్తాను. కాకరకాయలు దోసకాయలు ఇప్పుడు ఒకేసారి కటింగ్ బోర్డులో కట్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కటింగ్ బోర్డు కడిగేసి ఆరబెట్టేస్తాను. దాని తర్వాతనే ఇంకా ఆనియన్స్ గార్లిక్ అవన్నీ అయితే కట్ చేసుకోవచ్చు అని చెప్పేసి కొంచెం పని అయితే ఇప్పుడు ముందుగా చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్కి రెడీ చేస్తున్నాను అనమాట. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో పొడి దోశలు వేస్తున్నాను. ఈ పొడిని అయితే నేను మొన్న ఒక రోజు ఆమ్చూర్ పౌడర్తో పులిహోర ప్రిపేర్ చేశాను కదా, ఆ పౌడర్ అయితే కొంచెం మిగిలింది. దానిలో అయినా ఇంకొన్ని వేయించినటువంటి పీనట్స్, కొన్ని నువ్వులు, ఎండు కొబ్బరి యాడ్ చేసి అయితే ఇంకొంచెం సేపు గ్రైండ్ చేసేసాను. పొడి అయితే మాత్రము చాలా టేస్టీగా వచ్చింది. చట్నీ కొంచెం ఉంది, కారం కూడా ఉంది. మొన్న ఒక రోజు అయితే ఈ రవ్వ ఇడ్లీ పెడదామని చెప్పేసి అయితే రుబ్బాను, కానీ అంత బాగా నచ్చలేదన్నమాట ఎవరికి రవ్వ ఇడ్లీ. అందుకని ఇప్పుడైతే దాంతో ఊతప్పంలాగా వేసేసి పైన అయితే పొడి జల్లేద్దాము అనుకుంటున్నాను. ఇడ్లీ పిండిలో అయితే కొంచెం జీలకర్ర యాడ్ చేశాను, కొన్ని ఆనియన్స్ కూడా యాడ్ చేశాను. మీరు కావాలంటే గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దాంతో ఊతప్పం తిన్న వాళ్ళ కోసం అయితే ప్లెయిన్ దోశలు వేద్దాము అని చెప్పేసి దోశ పిండిలో కూడా సాల్ట్ వేసి అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ పిండి కొంచెం అయితే ప్యాన్ మీద వేసేసాను. పైన అయితే నేను పొడి చల్లుతాను అంటే వద్దు జీలకర్ర వేసేసి ఇచ్చేయమని చెప్తే ఒక దోశ అయితే జీలకర్రతో ఇచ్చేసాను. ఇంకొక దోశ మీద అయితేనేమో పొడి వేస్తున్నాను అనమాట. పొడి వేసిన తర్వాత మీరు ఆయిల్ కన్నా నెయ్యి వేసుకుంటే చాలా మంచి టేస్ట్ ఉంది.
కొత్తగా ట్రై చేసేటువంటి కొన్ని వెరైటీస్ రెసిపీస్ అయితే మాత్రము నేను ఏది ట్రై చేయను అనమాట. మా ఇంట్లో తింటాను అని చెప్తే మాత్రమే ట్రై చేస్తాను, లేకపోతే అసలు ట్రై చేయను. కానీ ఈ పొడి దోశ టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంది, అందుకే నేను ట్రై చేశాను. ఈ పొడి ప్రిపేర్ చేసినప్పుడు ఫస్ట్ అయితే కొంచెం టేస్ట్ చూసాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుండింది. అందులోనూ ఆ రోజు ఆమ్చూర్ పౌడర్తో పులిహోర ప్రిపేర్ చేశాను కదా, సేమ్ టేస్టే ఉంటుందిలే అని చెప్పేసి అయితే ఈ దోశల మీద వేసుకొని తినేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను పొడి వేసిన తర్వాత సెకండ్ సైడ్ కూడా టర్న్ చేశాను. సెకండ్ సైడ్కి మీరు టర్న్ చేసిన తర్వాత ఎక్కువసేపు అయితే అలా ఉంచకూడదు, మాడిపోతుంది పొడి. బ్రేక్ఫాస్ట్ తినడం అయితే అయిపోయింది. గిన్నెలన్నీ కూడా కడిగి పెట్టేసుకున్నాను. కందిపప్పు అయితే ఆల్రెడీ నానబెట్టేసున్నాను అనమాట. ఎప్పుడు నేను రోమా టమాటోసు లేదంటే నాటు టమాటోసే తీసుకొచ్చేదాన్ని. లాస్ట్ వీక్ పటేల్ బ్రదర్స్కి వెళ్ళినప్పుడు అయితే ఈ టమాటోస్ సేల్లో ఉన్నాయి. $1కే ఒక ప్యాక్ ఇచ్చాడనమాట. ఇంతకుముందు కూడా ఒకసారి తీసుకొని వచ్చాను లాస్ట్ ఇయర్. టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి అని చెప్పేసి ఈ ఇయర్ కూడా తీసుకొని వచ్చాను. ఎక్కువ టమాటోస్ ఉన్నప్పుడు అయితే టమాటో పప్పు చేసేయచ్చు అని చెప్పేసి ఈరోజు ఆ టమాటోస్ వేసి పప్పు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. కందిపప్పులో అయితే టమాటోస్ యాడ్ చేశాను. ఉప్పు, పసుపు, కారము, కొన్ని ఆనియన్స్ కూడా యాడ్ చేసి అయితే కుక్కర్ పెట్టేశాను. అవైతే 3 విజిల్స్ వస్తాయి. ఈ లోపల అయితే పచ్చడి కోసము పౌడర్ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట. ఈ మసాలా పౌడర్ కనుక మీరు చేసి స్టోర్ చేస్తే చాలు, ఎన్నో రకాల పచ్చళ్ళకైతే యూస్ చేసేసుకోవచ్చు. నేనైతే టమాటో పచ్చడికి, బీరకాయ పచ్చడికి, పీనట్ పచ్చడికి అన్నిటికీ అయితే వాడేస్తూ ఉంటాను ఈ పౌడర్ అయితే. అందుకని ఈరోజు కొంచెం ఎక్కువే చేసి పెట్టేస్తున్నాను. ఒక ప్యాన్లో కొన్ని ఎండుమిర్చి తీసుకోండి. ధనియాలు ఒక 4 స్పూన్స్ తీసుకున్నారు అంటే జీలకర్ర ఒక 3 స్పూన్స్ తీసుకోవాలి. ఆవాలు కూడా 3 స్పూన్స్ తీసుకోండి. మెంతులు అయితే 2 స్పూన్స్ తీసేసుకోండి. వీటన్నిటిని వేసి అయితే డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. ఆవాలు అనేటివి కొంచెం చిటపట అంటాయి, ఇంకా మెంతులు అవన్నీ అయితే కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. అంతవరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా చల్లారని చేసుకొని అయితే మెత్తగా మిక్సీ జార్లో వేసి అయితే పౌడర్ చేసేసుకుంటే చాలా ఈజీ అయిపోతుంది. ఇంకా మనం ఏ పచ్చళ్ళైనా చేయడము. ఇవి చల్లారే లోపల నేను దోసకాయని సన్న ముక్కల్లాగా అయితే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. దోసకాయ అయితే పచ్చడి చేసే ముందు ఒకసారి టేస్ట్ చేసుకోండి. కొన్నిట్లో అయితే కొంచెం పుల్లగా ఉంటాయి, కొన్ని చేదుగా కూడా ఉంటాయి. ఈ దోసకాయ బాగా పండింది అయితే మాత్రము పుల్లగా ఉంటుంది. సగం పండినట్టుగా ఉంటే దానికి అసలు ఏ టేస్టు లేదనమాట, చప్పగా ఉంది. అందుకని నేను ఈరోజు 2 కాయలు అయితే వేస్తున్నాను. ఒక కాయ అయితే కొంచెం పుల్లగా ఉంది, ఇంకొక కాయ చప్పగా ఉంది. మామిడికాయ యాడ్ చేయడం వల్ల అయితే కొంచెం పులుపు కూడా వచ్చేస్తుంది. దోసకాయ కూడా పుల్లగా ఉంది కాబట్టి సరిపోతుంది. నేను ఎప్పుడూ అయితే చింతపండు యాడ్ చేయలేదు. మీరు కావాలంటే లెమన్ జ్యూస్ యాడ్ చేసైనా కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. దోసకాయ ముక్కలు అనేటివి మీకు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా కట్ చేసేసుకోండి. ఇలా వద్దు అంటే మీరు తురిమే దానిలో పెద్ద హోల్స్ ఉంటుంది కదా, దాంతో అయితే తురిమేసుకోండి. మామిడికాయనైతే నేను ఆల్రెడీ తురిమి పెట్టేసుకున్నాను. దోసకాయని తురిమితే వాటర్ అయితే కొంచెం బయట వచ్చేస్తుంది, దాన్ని అంతా పిండేసి తర్వాత యాడ్ చేసుకోవాలి. తురవడం వల్ల అయితే సగం జ్యూస్ వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఈరోజు ముక్కల్లాగా కట్ చేసేసాను. స్పైసెస్ అయితే చల్లగా అయిపోయాయి. దాన్ని అయితే ఇప్పుడు నేను పౌడర్ లాగా చేసేసుకుంటాను. ఈ పచ్చడిలో అయితే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను.
గార్లిక్ని అయితే కూడా కొంచెం సన్నగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. నా దగ్గర అయితే ఇంగువ పౌడర్ ఉంది, అందుకని నేను ఇప్పుడు తిరుగుమాతలో యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర కనుక గడ్డగా ఉండే ఇంగువ ఉంది అంటే స్పైసెస్ మనం ఫ్రై చేసుకున్నాం కదా, అప్పుడే ఇంగువ కూడా యాడ్ చేసి ఫ్రై చేసి అయితే పౌడర్ చేసేసుకోండి. ఇప్పుడు నేను దీనిలో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఈ పచ్చడికి అయితే ఆయిల్ కొంచెం తక్కువే పడుతుంది, మనకు ఆవకాయలాగా ఎక్కువ ఆయిల్ అయితే వేయాల్సిన అవసరం ఏం లేదు. దీనిలో ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు అయితే యాడ్ చేసేసాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో కొంచెం ఇంగువ యాడ్ చేస్తున్నాను. ఇంగువ యాడ్ చేసి గార్లిక్ అయితే కూడా కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను. కరివేపాకు కూడా యాడ్ చేసేసాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే నేను స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కలు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈ దోసకాయ ముక్కలు యాడ్ చేసి కొంచెం సేపు అయితే కుక్ చేయాలి. దాని లోపల ఉండేటువంటి వాటర్ అంతా బయట వస్తుంది అనమాట. ఇట్లా కాకుండా ఉండాలంటే మీరు పచ్చివైనా కూడా అట్లాగే వేసేసుకోవచ్చు, కాకపోతే అంత క్రంచీగా ఉంటాయి అని చెప్పేసి అయితే నేను కొంచెం సేపు కుక్ చేస్తున్నాను. దీనిలో కొంచెం ఉప్పు యాడ్ చేశాను, కొంచెం అయితే పసుపు యాడ్ చేసుకున్నాను. మీకు ఎంత పుల్లగా కావాలో దాన్ని బట్టి అయితే మామిడికాయ తురుము కూడా యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా పౌడరు, ఆ పౌడర్ అయితే కూడా ఒక 3-4 స్పూన్స్ యాడ్ చేసేయాలి. మీకంటే ఎంత స్పైస్ తినగలుగుతారో దాన్ని బట్టి అయితే యాడ్ చేసుకోండి. నేను యాడ్ చేసుకున్నటువంటి మిరపకాయలు ఉన్నాయి కదా, అవి కొంచెం స్పైసీ తక్కువ అయింది అనిపిస్తే నేను ఇక్కడైతే చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటాను. ఈ పౌడర్ అయితే నేను తీసుకున్నటువంటి పచ్చడి క్వాంటిటీకి ఒక 3 స్పూన్స్ అయితే సరిపోతుంది అనమాట. అంతకన్నా ఎక్కువ యాడ్ చేసాము అంటే మనకు ఆవాలు, ధనియాలు స్మెల్ అనేది ఎక్కువగా తగులుతూ ఉంటుంది. అందుకని 3 స్పూన్స్ యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్ చెక్ చేసుకోండి. ఇంకా స్పైసీ సరిపోలేదు అనిపించినప్పుడు అయితే చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఎలాగో మనం కుక్ చేసేస్తున్నాం కాబట్టి సరిపోతుంది అనమాట. నేనైతే ఇప్పుడు టేస్ట్ చెక్ చేసుకున్నాను, అన్నీ అయితే కరెక్ట్గా ఉన్నాయి. అందుకని ఇప్పుడు నేనేమీ యాడ్ చేయడం లేదు. కొంచెం సేపు తర్వాత అయితే ఇంకోసారి కూడా టేస్ట్ చెక్ చేసుకోండి. అప్పుడైతే ఉప్పు అనేది కొంచెం తక్కువ అవ్వచ్చు, ముక్కలు లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి. అందుకని ఇప్పుడైతే నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసి అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇది కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత అయితే ఏదో ఒక గిన్నెలో వేసి పెట్టేస్తే చాలు, సరిపోతుంది. మిగిలినటువంటి పౌడర్ కూడా నేను ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ ఈసారి పచ్చడి చేసినప్పుడు అయితే వాడేసుకుంటాను. ఇప్పటికైతే పచ్చడి చేయడం అయిపోయింది. ఫస్ట్ అయితే పచ్చడే చేసేసాను, అది కొంచెం ఊరితేనే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి. ఇప్పుడు పప్పుకైతే కూడా తిరుగుమాత వేసేసుకుంటున్నాను. తిరుగుమాతలో ఆవాలు, జీలకర్ర, తర్వాత కొన్ని garlic pieces, onion pieces add చేశాను. కొంచెం ఇంగు కూడా యాడ్ చేసేసి అయితే తిరుగుమాత వేసేసుకుంటాను. నేను తీసుకున్నటువంటి టమోటాలో అయితే కొంచెం స్వీట్ ఉంటుంది అనమాట. అందుకని టమోటా పప్పు చేసేటప్పుడు అయితే కొంచెం టేస్ట్ చాలా బాగున్నట్టు అనిపిస్తుంది. స్వీటు, పుల్లగా అన్నీ తగులుతూ ఉంటాయి కాబట్టి టమాటా పప్పు అయితే ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీనిలో అయితేనేమో తిరుగుమాత వేసేసి ఇంకొంచెం సేపు అయితే కుక్ చేసుకుంటాను. వాటర్ అనేది కొంచెం ఎక్కువగా ఉన్నాయి అనిపించింది, టమాటా పప్పు కొంచెం తిగ్గా ఉండాలి అనేసి ఇంకొంచెం సేపు అయితే తిరుగుమాత వేసి ఉడకబెట్టేస్తాను అనమాట. టమాటా పప్పు అయితే రెడీ అయిపోతుంది.
ఇంకా కాకరకాయ తాలింపు ఒకటి చేయాలి. ఆ తాలింపు చేయడానికైతే చాలా ఎక్కువ టైమే తీసుకుంటుంది. కాకరకాయలను అయితే నేను ఇప్పుడు కొంచెం పిండేసి పక్కన పెట్టేసుకున్నాను, వాటర్ అంతా పారేసాను అనమాట. ఇంకొక సైడ్ అయితే వైట్ రైస్ కూడా కుక్ చేస్తాను. నేను ఎప్పుడైనా సరే కాకరకాయ తాలింపు చేసేటప్పుడు కొంచెం తక్కువగానే ప్రిపేర్ చేస్తాను. అది కొంచెం చేదు ఉంటుంది కదా, ఎక్కువ తినలేము అని చెప్పేసి. మీరు కొంచెం తాలింపు పెట్టినా కానీ రైస్లో అయితే చాలా ఎక్కువగా కలుస్తుంది. ఇప్పుడు అదే ప్యాన్లోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసాను. కట్ చేసి మనం పిండి పెట్టేసుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, వాటిని అయితే యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసుకొని మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేసి ఫాస్ట్గా మగ్గిపోతాయిలే కాకరకాయలు అని అయితే కుక్ చేయకూడదు, చేదు ఇంకా ఎక్కువ అయిపోతుంది అనమాట అవి మాడే కొంది. అందుకనేసి అయితే నేను స్లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేస్తున్నాను. దానికైతే స్టీమ్ లోపలే ఉంటుంది కాబట్టి ఆ స్టీమ్ వల్ల కింద కుక్ అవుతాయి, పైన కూడా కుక్ అవుతూ ఉంటాయి కాకరకాయ ముక్కలు. అందుకని స్టీమ్ పెట్టి ఒక చోట వదిలేసి ఇంకా మిగతా పనులు అయితే చేసేసుకుంటున్నాను. మధ్య మధ్యలో అయితే మిక్స్ చేస్తూ కాకరకాయ ముక్కలు అయితే కుక్ చేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు అనేటివి అయితే చాలా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. వాటి లోపల ఉండేటువంటి చెమ్మంతా వెళ్ళిపోవాలి, అంత బాగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. మీకు ఇప్పుడు చూడడానికి చాలా డ్రైగా అయిపోయినట్టు అనిపిస్తాయి. మళ్ళీ మనం ఆనియన్స్ వేసి ఫ్రై చేసేటప్పటికైతే వాటి లోపల ఆనియన్లో ఉండేటువంటి వాటర్ అంతా వెళ్తుంది. అందువల్ల కాకరకాయలో చేదు కూడా కొంచెం తగ్గుతుంది అనమాట. ఆనియన్స్ కొంచెం స్వీట్గా ఉంటాయి కాబట్టి. కాకరకాయలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి. దీనిలో అయితే నేను కొన్ని గార్లిక్ పీసెస్ యాడ్ చేసేసాను. గార్లిక్ పీసెస్ యాడ్ చేసి కూడా ఇంకొంచెం సేపు అయితే ఫ్రై చేసేస్తున్నాను. మీరు కావాలంటే ఇప్పుడు కాకరకాయ ముక్కలు తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసి పోపు అంతా వేసుకొని తర్వాత అయినా కూడా ఫ్రై చేసుకోవచ్చు. మరి ఆయిల్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పి అయితే నేను ఇలాగే వేసేస్తున్నాను. ఈ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో అయితే ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. మీకు కాకరకాయ ముక్కలు ఎన్ని ఉన్నాయో ఆనియన్స్ కూడా అన్నీ యాడ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే కుక్ చేసేసేయాలి. దీనిలో కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి, కొంచెం అయితే పసుపు కూడా యాడ్ చేసేసాను. ఇవి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఆనియన్స్ కుక్ అయ్యేంత వరకు అయితే కుక్ చేసేయాలి. కారం అయితే కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది. మీకు చేదు తగ్గాలి అంటే కొంచెం నిమ్మరసమైనా పిండుకోవచ్చు. నేను ఎలాగో పచ్చడితో కలిపి తింటున్నాం కాబట్టి ఇంక నిమ్మరసం ఏమీ పిండడం లేదనమాట, మళ్ళీ పులుపు ఎక్కువ అయిపోతుంది అనేసి. ఇప్పుడు నేను దీనిలో కొంచెం అయితే కారం యాడ్ చేశాను. కారం యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఇక్కడైతే నేను పప్పుల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. నేను చేసేటువంటి పప్పుల పొడిలో అయితే పుట్నాల పప్పు ఉంటుంది, పీనట్స్ ఉంటాయి, నువ్వులు ఉంటాయి, ఎండు కొబ్బరి ఉంటుంది, ఫ్లాక్స్ సీడ్స్ ఉంటాయి, చియా సీడ్స్ ఉంటుంది, ఎండు కరివేపాకు కూడా ఉంటుంది అనమాట. ఈ నేను పప్పులన్నింటినీ అయితే డ్రైగా రోస్ట్ చేసుకుంటాను. ఎండు కొబ్బరి అయితే ఏమి డ్రై రోస్ట్ చేయను. కరివేపాకు అయితే ఎండబెట్టి యాడ్ చేసేసి ఉంటాను. వీటన్నిటినీ కలిపి అయితే మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ లాగా అయితే చేసి పెట్టేసుకుంటాను. వెజిటేబుల్స్తో చేసేటువంటి ప్రతి తాలింపులో అయితే ఈ పౌడరు ఒక 4-5 స్పూన్లు యాడ్ చేస్తాను. ఈ పౌడర్ వల్లే తాలింపుకైతే మాత్రము చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. మనం ఫ్లాక్స్ సీడ్స్, చియా సీడ్స్ ఇవి తినమంటే తినం కాబట్టి ఇలా పౌడర్ లాగా అయితే తినేస్తాము.
నేనైతే కాకరకాయ తాలింపు ఎలా తింటానో చెప్తున్నాను. ఆల్రెడీ ఇందాక పచ్చడి చేశాను కదా, దానిలోనే కొంచెం రైస్ వేసి అయితే మిక్స్ చేసి పెట్టేశాను. ఇంక ఈ కాకరకాయ తాలింపులో ఈ రైస్ యాడ్ చేసుకున్నాను. ఇంకొంచెం అయితే పచ్చడి కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి నాకు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనిపించాలన్నమాట టేస్ట్. అప్పటి వరకు కొంచెం పచ్చడి యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసేస్తాను. ఈ రైస్ని అయితే నేను బౌల్లో వేసుకుని తినేస్తాను అనమాట. ఇదే ఈరోజు నా లంచ్. నాకైతే పప్పు అసలు పడదు ఈ కాకరకాయ తాలింపుతో, ఇలానే తినేస్తాను. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you so much for watching అండి.